అంశాలు that solution కూడా నేను చెప్పి నేను I leave I take the permission from ఈ విషయంలో నేను నేను ఇంటర్మీడియట్ విద్య, స్కూల్ విద్యలో నేను టీచర్ నుంచి మొదలుకొని ప్రొఫెసర్ వరకు నేను కొనసాగిన వాడిని కాబట్టి ఈ విద్యా వ్యవస్థ ఒక పద్ధతి ప్రకారము వ్యూహాత్మకంగానే తెలుగును చంపుతూ వచ్చిందనేది నా ఉద్దేశం. ఇవాళ కూడా అదే జరుగుతుంది. అన్ని ప్రభుత్వాలు కూడా పార్టీలకు అతీతంగా ఇంగ్లీష్ మీడియం వెనుక పరిగెత్తుతూ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అని నా అంటే నాకు సంబంధించిన అనేక మంది అలా స్కూల్స్లో పనిచేస్తున్నారు. నా బంధువులు ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. అక్షరం ముక్క ఏబిసిలు జెడ్ వరకు రాని వాళ్ళందరూ కూడా ఇలా సక్సెస్ స్కూల్స్ పేరుతోటి ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు. వాడు టెన్త్ క్లాస్ అప్పుడు టెన్త్ క్లాస్ అప్పుడు ఎలక్షన్ ఎగ్జామ్స్ జరిగిన జరిగినాయి మొన్న. అసలు చిట్టీలు అందించలేదని టీచర్లను సస్పెండ్ చేసినటువంటి ఉదంతాలు నేను ఎగ్జాంపుల్ చేయగలను. అంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి రిజల్ట్ ఎక్కువ రావాలి కాబట్టి ఆ సక్సెస్ స్కూల్ సక్సెస్ అని చూపించాల కోసం డిఓలు దగ్గరుండి, డిఈఓలు మాకేమైతే అనవసరం మీ రిజల్ట్ తేవాలా అంటే వీళ్ళే స్వయంగా టీచర్లే దగ్గరుండి ఇంగ్లీష్ మీడియం పిల్లలకు కావచ్చు, తెలుగు మీడియం పిల్లలకు కావచ్చు చిట్టీలు అందించేటువంటి దౌర్భాగ్య స్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక ఇంటర్మీడియట్ విషయానికి వచ్చినట్టయితే సెకండ్ లాంగ్వేజ్ అనే ఆప్షన్. ఈ ఆప్షన్లో స్టూడెంట్ యొక్క అభిరుచి మీద మనం లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోమంటే ఈ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి తెలుగు బిడ్డ వాడు తెలుగే సెలెక్ట్ చేసుకుంటాడు. కానీ ఐఐటీలు, నీట్లు పేరుతోటి ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థకు దాసోహం అన్నం అనేటువంటి విద్యా వ్యవస్థ మొత్తాన్ని కూడా హై పర్సంటేజ్ పేరుతోటి మొత్తానికి మొత్తము కార్పొరేట్ వ్యవస్థ చేతిలో విద్యా వ్యవస్థను పెట్టేసి ఇంటర్మీడియట్ చేతులు దులుపుకొని కేవలం సాంస్కృత్ సాంస్కృత్ అటొక అరబిక్ అరబిక్ పార్సీ ఇట్లాంటి వాటి భాషల్లో కూడా వాళ్ళకి ఎక్కువ మార్కులు అరబిక్లో వస్తాయి కాబట్టి అరబిక్ నేర్చుకున్నాడు.
Yeah.
ఉర్దూ రాయడు వాడు, ఉర్దూ స్టూడెంట్ ఉర్దూ స్టూడెంట్ ఉర్దూ రాయడు, అరబిక్ రాస్తాడు మీరు చూడండి. అట్లాగే తెలుగు స్టూడెంట్ తెలుగు రాయడు, వాడు సంస్కృతం రాస్తాడు. వాడు ఏమన్నా రాయని, కానీ సంస్కృతం నాకు సంబంధించిన నా నా మిత్రుడు కూడా నా మీద బాగా ఒత్తిడి చేసింది తెలంగాణ లెక్చరర్ ఫోరం పక్షాన. ఏంటి ఈ సంస్కృతానికి మాకు రిక్రూట్మెంట్ విషయంలో కానీ చాలా విషయాలు నన్ను ఒత్తిడి చేసింది. కానీ చెప్పిన తెలుగును బలిపెట్టి నేను సంస్కృతానికి నేను సంస్కృతాన్ని గౌరవిస్తా, but not at the cost of my own language.
Yeah.
ఇది నా స్టాండర్డ్. అందుకని సంస్కృత లెక్చరర్లు చాలా మంది నా మీద కొద్దిగా అసంతృప్తి కూడా ఉంటుంది మా లెక్చరర్ల ఫోరం సంబంధించి. Even then I help a lot to the Sanskrit lecturers to in the corporate వ్యవస్థలో అంతటా చేసిన. కానీ ప్రభుత్వమే తెలుగు ప్రభుత్వమే, తెలుగు ప్రభుత్వాలే తెలుగును బొందబెట్టి సంస్కృతం పేరుతోటి సెకండ్ లాంగ్వేజ్ పెట్టడం అనేటువంటిది దౌర్భాగ్యమైనటువంటి స్థితి. ఇది మా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. అసలు మీకు ఈ ఐసిఐసిఐ, సిబిఎస్ఈ స్కూల్స్లలో తెలుగే లేదు మీకు సెకండ్ లాంగ్వేజ్ పెట్టుకోవడానికి, అది కూడా తీసేసినటువంటి వాడికి ఆప్షన్ ఇచ్చేసింది. అంటే థర్డ్ అంటే స్పెషల్ ఇంగ్లీష్ పేరుతోటి ఇవన్నీ ఆప్షన్ ఇస్తారు. సో ఇవన్నీ కూడా మనమై మనమే ప్రభుత్వ పరంగా విద్యార్థులకు, పేరెంట్స్కు ఒక ఆప్షన్ ఇచ్చిన తర్వాత ఈ క్రేజీ దునియాల, అంటే ఇంగ్లీష్ లేని బతకలేమనేటువంటి ఒక క్రేజీ దునియాల కదా. అంటే ఇది ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా, లేకపోతే అవగాహన రాహిత్యంతో, లేదంటే తెలుగు అంటే ప్రేమ లేకనా, మాతృభాష మీద ఉన్నటువంటి గౌరవం అవగాహన లేకనో ఇవన్నీ చేస్తూ వచ్చింది కాబట్టి ఇప్పటికి దౌర్భాగ్య స్థితి వచ్చింది. నేను సొల్యూషన్ ఇస్తున్నా సార్. ఒకవేళ మార్కులు పర్సంటేజ్ బేస్లా ఎంసెట్ ఇంకో వీటిని తీసుకుంటే నేను ఒక సొల్యూషన్ ఇస్తున్నా.
సొల్యూషన్ కా ముందు ఒక్క చిన్న విన్నపం అండి. ఏంటంటే యాజ్ ఏ కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా మీరు వ్యవహరిస్తున్నారు కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు సంస్కృతాన్నే ద్వితీయ భాషగా ఇంత దాంట్లో చేర్చాలనే ఒక యోచనలో ఉన్నట్టుగా తెలిసింది.
అది అది నేనంటే నేను వ్యక్తిగతంగా అయితే, నేను ప్రభుత్వ పరం కాదు, నేను వ్యక్తిగతంగా అయితే నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను.
లే నేనే అఫ్కోర్స్ అఫ్కోర్స్ అది మీరు కరెక్టే.
తెలుగు లెక్చరర్ను తెలుగు చేయాలా, తెలుగుని చేయాలి.
కానీ ఒక విషయం నేను ఏంటంటే as a spokesperson of Congress also Telangana ప్రభుత్వం యొక్క యోచనలో ఉన్నట్టుగా మనకు తెలిసి వచ్చింది. అది ఎంతవరకు వాస్తవమో అది కూడా చెప్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను, అంతే. Okay, carry on sir.
నేనేమంటున్నా, ఒకవేళ ప్రభుత్వం కనుక ఓన్లీ సాంస్క్రిట్ అంటే డెఫినెట్గా నేను కూడా I'm the person to oppose this decision.
Okay,
నేను ఇంకా ఇన్సిస్ట్ చేస్తున్నది అంటే తెలుగుని పెట్టండి. తెలుగు లెక్చరర్స్ అందరు కూడా బజార్న పడ్డారు ఇవాళ తెలుగు సెకండ్ లాంగ్వేజ్ లేక, పండిట్లందరూ కూడా బజార్న పడ్డారు. కాబట్టి తెలుగు మాతృభాషను నిలుపుకోవడం కోసము తెలుగునే కంపల్సరీ చేయాలి, సంస్కృతం కాదు. సంస్కృతిని అంప కంపల్సరీ పెట్ట పెట్టగానే తెలుగును కంపల్సరీ చేయండి, సంస్కృతిని ఆప్షనల్ పెట్టండి.
yeah,
ఏమైతుంది?
ఆప్షనల్ పెట్టండి. ఎస్,
సాంస్క్రిట్ ఆప్షనల్ పెట్టండి. ఇంకోటి, లాంగ్వేజ్ మార్కులు ఆల్ ఇండియా ఎగ్జామ్స్ కు కలపకండి. ఓన్లీ చాలా యూనివర్సిటీస్లలో only they will take, even foreign universities also they won't consider the languages. Only English వాళ్ళకి ఏదో ఐఎల్స్ అవి ఇవి తీసుకుంటారు, మిగతా వాటికి వాడు ఇది ఆప్షనల్సే తీసుకుంటారు, maths, physics, chemistry and botany, zoology. So వాటిని పెట్టుకొని మనం మన మన మనకున్నటువంటి ఏది హైయర్ Education సంబంధించినటువంటి నామ్స్ పెట్టుకుంటే సరిపోతుంది ఆల్ ఇండియా లెవెల్లో. లాంగ్వేజ్ను నేనేమంటున్నా అంటే తెలుగును కంపల్సరీ చేయడం కరెక్ట్ అంటున్నా సార్. నేను మా ప్రభుత్వానికి డెఫినెట్గా నేను సలహా ఇస్తా, నేను కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తాను.
యా, ఓకే సార్. మీరు ఇంకా